స్తోత్రములు. దేవుడు మహా కృప చూపి మరల ఈ వేకువజామున ప్రార్థించుటకు, మనలందరినీ ఈ విధముగా ప్రార్థించుటకు ఆయన కృప చూపినందుకై స్తుతి స్తోత్రములు. ఈ రోజున మన ప్రార్థన అంశం 17వ కీర్తన 15వ వచనము. నేనైతే నీతిగలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేలుకున్నప్పుడు నీ స్వరూప ప్రదర్శనముతో నా ఆశను తీర్చుకుందును. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనలో పాల్గొంటున్న నా ప్రియ సహోదరులారా, మీరు నిశ్చయముగా దేవుడు మన పట్ల ఆయన కార్యం చేస్తాడని హృదయంలో నమ్మి విశ్వసించిన ఎడల మన జీవితంలో ఆయన కార్యాలు, గొప్ప ఆశ్చర్యకార్యాలు మనకు చేయబోతున్నాడు. ఇవి నమ్మండి, హృదయంలో దేవునికి విశ్వసించి ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, నీ కొందనాలు ప్రభువా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయనా. దేవాతి దేవా, రాజాతి రాజా, నీకు స్తోత్రములు తండ్రి. దావీదు మహారాజు కీర్తన గ్రంథములో ఈ విధంగా, నేనైతే నీతిగలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేలుకున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును అని ప్రభు నాయన ఆయన వేకువజామున మేలుకొనగానే ప్రభు నాయన ప్రార్థన చేయగలుగుతున్నాడు. ప్రభు మేము కూడా ప్రభు స్తోత్రములు, మమ్మల్ని ప్రేమించి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరల ప్రభు నాయన మేము కూడా ప్రభు నాయన వేకువజామున మమ్మల్ని మీరు లేపి ప్రార్థించుటకు నీ ముఖ దర్శనం కొరకు మేము ఎదురు చూస్తున్నాము నాయన. మీ ముఖ దర్శనం మా జీవితంలో ప్రభు నాయన చాలయ్యా. మీ ముఖ దర్శనం మాకు దర్శించండి ప్రభువా. మీ ముఖ దర్శనం గురించి ప్రభు మేము ఎంతగానో ఆశపడుతున్నాము ప్రభువా. తండ్రి, ఈ వేకువజామున మమ్మల్ని లేపి ప్రార్థన చేసే ఈ ముఖ దర్శనం వాక్యం మాకు వినిపిస్తున్నందుకై నీకు స్తోత్రములు నాయన. ప్రభువా, నన్ను, మా కుటుంబాన్ని మా అందరినీ కూడా నీ ముఖ దర్శనంలో ప్రభు నాయన నింపమని, దర్శించమని నేను వేడుకుంటున్నాం. ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డని కూడా ప్రభు నాయన ముఖ దర్శనంలో ప్రభు నాయన నీ ముఖ దర్శనము ఇవ్వమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభా. నీ ముఖ దర్శనం మాకు చాలు, మీ ముఖ దర్శనం మాకు కావాలి, మీ ముఖ దర్శనంలో మమ్మల్ని నింపండి. నీ ముఖ దర్శనంలో ప్రభు నాయన మా అందరినీ ప్రభు నాయన మీ యొక్క ప్రభు స్తోత్రములు ఆత్మీయంగా ఎదిగే కృపని అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. నన్ను దర్శించండి, నా కుటుంబాన్ని దర్శించండి, నా స్నేహితులను దర్శించండి ప్రభు స్తోత్రములు. నా బంధువులని, నా అన్నదమ్ములని, అక్క చెల్లెల్ని ప్రభునైనా ప్రతి ఒక్కరిని ప్రభు మీరు దర్శించండి. ఈ వేకువజామున ప్రతి ఒక్కరిని దర్శించండి, ప్రతి ఒక్కరిని దర్శించండి, ప్రతి ఒక్కరికి రక్షణ కలగచేయండి, ప్రతి ఒక్కరికి మారు మనసు కలగచేయండి. నీ ముఖ దర్శనం ద్వారానే అవి సాధ్యమయ్యగలుగుతుంది ప్రభా. ప్రభు నాయన, మాలో ఉన్న పాప చీకటి క్రియలు ప్రభు నాయన, మాలో ఉన్న ప్రతి అపవిత్రత అవి మా నుండి దూరం అయిపోవాలంటే నీ ముఖ దర్శనం వెలుగు మాలో ప్రభునైనా ప్రకాశింపజేయండి ప్రభు వేకువజామున. స్తోత్రములు. ఈ సమయంలో మీరు ముఖ దర్శనం ప్రభు నాయన మీరు చూపగలిగితే మాలో ఉన్న ప్రతి అపవిత్రత తొలగిపోతుంది ప్రభు స్తోత్రములు నాయన. అయ్యా మేము పనులకు వెలుచుండగా ప్రభు మా స్నేహితులు, తోటి పనివారులు ప్రభు ప్రతి సమయంలో అయ్యా మాతోటి ఉంటున్న ప్రతి సహోదరుని సహోదరిని ప్రభునైనా మీరు దర్శించండి ప్రభా. మీ ముఖ దర్శించండి ప్రభా. వారిని యొక్క పట్ల నీ కృప, నీ వెలుగు దర్శించండి ప్రభా. అయ్యా వారు కూడా మీ తట్టు మరడానికి, మీ తట్టు ప్రభు నాయన స్తోత్రములు ప్రార్థించే కృపని సహాయం చేయండి. మా అక్క చెల్లెలు, మా అన్నదమ్ములు ప్రభు నాయన, నా సహోదరి సహోదరులు, నా తల్లిదండ్రులు ప్రభు నాయన, నా తోడబుట్టినోళ్ళు ప్రభు నాయన ఎంతగానో ప్రభు స్తోత్రములు అయ్యా ఆడపడుచులు, వదిన గారు అందరూ ప్రభా నా బంధువులని దర్శించండి. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రార్థనలో పాల్గొంటున్న నా ప్రియమైన స్నేహితులారా, మీరందరూ కూడా మీ యొక్క కుటుంబం కొరకు ఈరోజు నన్ను, నా కుటుంబాన్ని దర్శించండి. నేను వెళుతున్న పనిలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి అని ప్రార్థన చేయండి. మనం వెళుతున్న ప్రతి మార్గంలో దేవుడు మనల్ని దర్శించాలి అని మీరు ప్రార్థన చేసిన యెడల దేవుడు గొప్ప కార్యం మన జీవితంలో జరిగిస్తున్నాడు. మీరు కూడా ప్రార్థన చేయండి. ఎవరు మౌనంగా ఉండకూడదండి, ఎవరు మౌనంగా ఉండకూడదు. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ వేకువజామున ఆయన మనల్ని దర్శిస్తే మన జన్మ ధన్యత అయిపోతుంది. అవును ప్రభా, మీరు మమ్మల్ని దర్శించండి, మీరు మమ్మల్ని దర్శించండి, మీరు మమ్మల్ని దర్శించండి ప్రభా. ఆనాడు పౌలును దర్శించినట్టుగానే ప్రభు నాయన, ఆనాడు పౌలును దర్శించినట్టుగానే ప్రభు నాయన, ఆనాడు ప్రభు నాయన అనేకమైన భక్తులను మీరు దర్శించినట్టుగానే ప్రభు ఈ రోజున మీరు మమ్మల్ని దర్శించండి ప్రభు నాయన. ఏసన గారిని దర్శించినట్టునే, భక్తి సింగ్ గారిని దర్శించినట్టే ప్రభా, పాల్ యోగిచారిని దర్శించినట్టుగానే ప్రభా, అనేకులు నీ సేవకులను దర్శించి నీ మోహ దర్శనం, నీ మోహ కాంతిలో, నీ యొక్క వెలుగులో వారిని నింపినట్టుగానే ప్రభా మీరు మమ్మల్ని దర్శించండి. నీ వెలుగులో మమ్మల్ని నింపండి. మాలో ఉన్న చీకటి క్రియలు లయమైపోవడానికి ప్రభు మీరు అయ్యా మా యొక్క దర్శనాన్ని, మీ యొక్క దర్శనాన్ని మాకు ఇవ్వమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రతి అణు అణువులో ప్రభు స్తోత్రములు నాయన. అయ్యా ప్రతి అణు అణువులో మీరు ప్రభు మమ్మల్ని దర్శించండి. అయ్యా వేకువజామున మీరు దర్శిస్తున్నారని మేము నమ్ముచున్నాం, మేము విశ్వసిస్తున్నాం ప్రభు స్తోత్రములు నాయన. మీరు దర్శిస్తేనే మాకు ప్రభు నాయన గొప్ప ధన్యత. మీరు దర్శిస్తేనే ప్రభు నాయన మాకు ప్రభు ఈ లోకంలో ఇంకోటి లేదు ప్రభు. ఈ లోకంలో ధనము సంపాదించిన, జ్ఞానము సంపాదించిన ప్రభు, ఈ లోకంలో మేము ఎంతగానో ప్రభు స్తోత్రంలో ఆస్తులు, ఎంతగానో కుటుంబంలో రక్త సంబంధం అందరినీ మేము సంపాదించిన, లోకరీతిగా ఎంతో సంపాదించిన, మా యొక్క బుద్ధి జ్ఞానం అందం చందం ఎంత సంపాదించిన అంత వ్యర్థమే ప్రభా. మీరు దర్శించకపోతే మాదంతా వ్యర్థమే ప్రభా. ఈరోజు మీరు దర్శించాలి ప్రభు. ఈ రోజులు మీరు మమ్మల్ని తాకాలి ప్రభు. మీరు మమ్మల్ని ముట్టండి అయ్యా, మమ్మల్ని స్వస్థపరచండి అయ్యా. అయ్యా మాలో ఉన్న ప్రతిదీ అణువణువున ఏవైతే చెడు క్రియలు ఉన్నాయో స్వస్థపరచండి అయ్యా. మీరు మమ్మల్ని దర్శించండి నాయన. నీ స్వరూపం దర్శనముతో ప్రభు నా ఆశను తీర్చుకుందునని అయ్యా దావీదు మహారాజు సెలవిస్తున్నాడు ప్రభు స్తోత్రములు నాయన. నీ స్వరూప దర్శనముతో ప్రభు మేము కూడా ఎంతో ఆశతోటి ఉంటున్నాం. నీ యొక్క దర్శనం కొరకు మేము ఎంతగానో ఆశపడుతున్నాం అయ్యా. మమ్మల్ని దర్శించండి, నా కుటుంబంలో దర్శించండి, నా రక్త సంబంధులు చిన్నాయన పేదనాయన ప్రభు అందరినీ దర్శించండి. అందరితో మీరు మాట్లాడండి, అందరికీ రక్షణ కలగచేయండి ప్రభు. వారి యొక్క హృదయాలని తట్టండి ఇప్పుడే, ఈ క్షణమే వారు ప్రభునైనా నిద్రలో ఉంటే తట్టండి, మెలకువతోటి ఉంటే తట్టండి ప్రభు. నీ ప్రేమని, నీ యొక్క దర్శనాన్ని వారికి చూపండి ప్రభు నాయన. వారందరినీ వైపు మరడానికి సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి ప్రభా. నీ శిలువ దర్శనాన్ని ప్రభా వారికి ఇవ్వండి ప్రభా. నీ సిలువ దర్శనం ప్రభు నాయన వారికి చూపండి ప్రభా. నీ సిలువ దర్శనం ద్వారా ప్రభు నీ మమతను చూపుతున్న సిలువ దర్శనం ప్రభు నాయన వారిని మీరు దర్శిస్తే ప్రభు నాయన ప్రతి ఒక్కరు కూడా ప్రభు స్తోత్రములు నాయన నీ వారసులు, నీ కుమారులు ప్రభు నాయన, హక్కుదారులు నీ రాజ్యానికి ప్రభు. వారి కొరకు ప్రభు నైనా మీరు పడ్డ ప్రయాస కష్టం వ్యర్థం కాకూడదు ప్రభు స్తోత్రములు నాయన. వారి కొరకు ప్రభు నాయన మేము మోకరించి ఈ క్షణంలో ప్రభు నాయన నీ పాద సన్నిధిలో ప్రభు ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం నాయన. మా ప్రార్థన వినండి ప్రభు స్తోత్రములు నాయన. ఈ లోకంలో ప్రభు నాయన మాకేవి ప్రభు స్తోత్రములు ఈ లోకంలో ఉన్నా లేకున్నా ప్రభు నాయన అవి మమ్మల్ని ప్రభు స్తోత్రములు నీ యొక్క రాజ్యానికి మమ్మల్ని నడిపియో, నిన్ను మమ్మల్ని స్వతంత్రించుకోవడానికి, నీ దర్శనం చేసుకోవడానికి అవి మాకు ఎప్పటికైనా ఆటంకములు. అవి కాదు మాకు ముఖ్యం ప్రభు, మీరే మాకు ముఖ్యం, మీరే మాకు ముఖ్యం, మీరే మాకు ముఖ్యం ప్రభు స్తోత్రములు. పిల్లల కంటే, భార్య కంటే, తల్లిదండ్రుల కంటే, అందరికంటే మీరే మాకు ముఖ్యం. తర్వాత తల్లిదండ్రులు ప్రభు వారిని సన్మానించే, వారి యొక్క ప్రభు నాయన ప్రేమించే గుణాన్ని మాకు కూడా దయచేయమని కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభు స్తోత్రములు, స్తోత్రములు. బంధు మిత్రులను ప్రేమించే, వారి కొరకు ప్రార్థన చేసి, వారి కొరకు ప్రభు నాయన మోకరించి కన్నీటి ద్వారా ప్రార్థన చేసి అలాంటి కృప కూడా మాకు దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభు. లోకంలో ప్రభు నాయన ఎంతగానమో ప్రభు స్తోత్రములు ఇతరుల దర్శనాలు ప్రభునైనా మోసపూర్వకమైన అపవాది దుష్టుడు దర్శించి ప్రభునైనా స్తోత్రములు వారిని చాలా మోసపరుస్తున్నాడు ప్రభు. అటువంటి ప్రభునైనా బంధకంలో నుండి వారి యొక్క ప్రభునైనా దుష్టుడి యొక్క దర్శించిన ఆ బంధకంలో నుండి వారిని విడిపించి నీ వాక్య సారమైన నిజమైన దేవుడు మీరే అని వారిని ఈ క్షణమే దర్శించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరు ప్రభు స్తోత్రములు ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డను బట్టి కూడా నీకు వందనాలు ప్రభువానికి స్తోత్రములు. అయ్యా రాత్రి అంతయు కరుణించి కాపాడి, రాత్రి అంతయు మంచి నిద్ర కలగజేసి, రాత్రి అంతయు ప్రభునైనా మాతోటి ఉండి, రాత్రి అంతయు ప్రభు మేము నిద్రిస్తుండగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకుంటూ ప్రభా అయ్యా నిన్నే మంచిగా ప్రభునైనా స్తోత్రములు ధ్యానించుకుంటూ మంచి నిద్ర కలగజేసినందుకే నీకు స్తోత్రములు. మరలా వేకువ మా ఈపు తట్టి ప్రభునైనా మమ్మల్ని తట్టి మమ్మల్ని వేకువజామున లేపి ప్రార్థించే కృప, ఆ కృప మాకు అనుగ్రహించినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఈ దినాన ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఈ దినం మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు నాయన. ప్రభువా మేము ప్రతి పనిలో వెలుచున్నప్పుడు, ప్రతి ప్రభు స్తోత్రములు పనిలో మేము వెలుచున్నప్పుడు, ప్రతి ప్రభు నాయన మా పనిముట్టులలో మేము ప్రభు నాయన తిరుగుతున్నప్పుడు అయ్యా యెహోవా రాకపోకల యందు మీరు తోడుగా ఉన్నట్టుగానే మీరు మాకు తోడుగా ఉంటారని, మాకు ఎలాంటి అపాయం లేకుండా కరుణించి కాపాడుతారని నమ్ముతూ విశ్వసిస్తూ ప్రభువా ఇతరులకు మేము మీ శిశువులాగా, ఇతరులకు ప్రభునైనా నిజమైన క్రైస్తవులాగా, ఇతరులకు ప్రభునైనా స్తోత్రములు నీ బిడ్డలాగా ప్రభునైనా కనబడడానికి సహాయం చేయండి. మా యొక్క ప్రభునైనా తొందరపాటలు, చెడు నడకలు, చెడు తలంపులు ఇవన్నీ కూడా ప్రభు స్తోత్రంలోనైనా మా జీవితంలో యేసయ్య పరిశుద్ధ నామంలో తొలగిపోవును గాక. ప్రభు పరిశుద్ధంగా హృదయము పూర్వకము నేను విశ్వసించి నీ యందు భయభక్తులు కలిగి ప్రభు నేను ప్రేమించే వారికి బిడ్డగా మమ్మల్ని తయారు చేయమని నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.